నమ్మిన సిద్ధాంతం కోసం, దేశ ప్రజల కోసం పోరాడిన మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. కరీంనగర్ సుభాష్ నగర్లో నేతాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురెళ్లిన వీరుడు నేతాజీ ఆశయాలను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని డాక్టర్ మేడిపల్లి సత్యం అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కాంగ్రెస్ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మరియు పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి 2 సార్లు అధ్యక్షులు వ్యవహరించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదిన సందర్భంగా వారి జయంతి జన్మదినాన్ని ఇక్కడ ఘనంగా జరుపుకున్నాం. రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా సాయుధ పోరాటం ద్వారా స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మి ఆజాద్ హిందూ ఫౌజ్ను నెలకొల్పి ఆంగ్లేయుల మీద ఎన్ని నిర్బంధాలు గురి చేసినా, అనేక సార్లు జైల్లో పెట్టి నిర్బంధానికి గురి చేసినా కూడా నమ్మిన సిద్ధాంతం కోసం, ఈ దేశ ప్రజల కోసం అహర్నిశలు పోరాడినటువంటి గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఈరోజు వారి జన్మదినం. వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలని నేటి యువత పునికి పుచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తుందని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆ మహనీయునికి ఘనంగా మేము నివాళులు అర్పిస్తున్నాం.